ఏపీ నెక్స్ట్ సీఎం ఎవరు వస్తే బాగుంటుంది అన్న?
ఆ నెక్స్ట్ సీఎం అంటే బాగుంటుంది సీఎం జగన్ వస్తేనే బాగుంటది. ఎందుకంటే ఆల్రెడీ వెల్ఫేర్ స్కీమ్స్ రన్ చేస్తున్నాడు. హౌసింగ్ హౌసింగ్ అంటే లోవర్ క్లాస్ కంతా హౌసింగ్, పిల్లల చదువులకి ఫిఫ్టీన్ థౌసండ్ అమ్మఒడి, ఇట్లా లోవర్ లెవెల్కి బాగా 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 చేస్తున్నాడు. At the same time Chandrababu Naidu ఏంటంటే అమరావతి మీదే ఒక లక్ష కోట్ల ఇన్వెస్ట్మెంట్ అని చెప్పేసి అన్నాడు. ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ లక్ష కోట్లు ఒక్క అమరావతికి ఇచ్చే పొజిషన్ లో లేదు. జగనే ఉన్నాడు, ఒక పదివేల కోట్లు మనం వైజాగ్ పెట్టినా వైజాగ్ ఫుల్ గా డెవలప్ అయింది. అంత ఒక పదివేల కోట్లు అంటే ఈజీగా ఇస్తారు. అప్పుడు ఈజీగా మనం ఒక హైదరాబాద్ కి లేకపోతే బెంగళూరుకి చెన్నైకి పోటీ పడే రాజధాని తీసుకురావచ్చు.
అంటే chandrababu గారు వస్తే బాగుంటుంది అంటున్నారు.
అంటే chandrababu గారు వస్తే బాగుంటుందా అంటున్నారు అంటే ఎక్కువ ప్రొపగండా అటు నడుస్తుంది. కానీ నాకు తెలిసి ఆయన ఫైవ్ ఇయర్స్ చేసిందల్లా అమరావతి మీద ఫోకస్ చేయడం ఆయన మైనస్ గా నాకు అనిపిస్తుంది. ఎందుకంటే అది అక్కడే ఏమవుతుందంటే అది అగ్రికల్చర్ ల్యాండ్, అది మూడు పంటలు పండే ప్రాంతం కాబట్టి అక్కడ ఏమన్నా హౌస్ ఏమన్నా కట్టాలన్నా సరే బాగా డెప్త్కి వెళ్ళాలి, లోతుకు వెళ్ళాలి, నది నది ఏరియా కాబట్టి ఆడ హౌసింగ్ అంత ఈజీ కాదు. సో ఆయన టైం వేస్ట్ చేశాడు, అమరావతి అని ఊరికే టైం వేస్ట్ చేశాడు అనిపిస్తుంది.
ఓకే, అండ్ ఏపీ బాగుపడాలంటే ఏ జెండా రావాలి?
ఏ ఏ జెండా అంటే మోస్ట్లీ జగనే బెటర్ అండి. జగనే నెక్స్ట్ టైం కొంచెం రోడ్లు ఇట్లా డెవలప్ చేస్తే, ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద కూడా కొంచెం కాన్సన్ట్రేట్ చేసి పోలవరం అవ చేస్తే బాగుంటది. ఇంకా బెస్ట్ ఆల్టర్నేటివ్. chandrababu Naidu వచ్చినా మళ్ళీ అమరావతి అంటాడు, దానికి లక్ష కోట్లు, దాని ఇన్వెస్ట్మెంట్ ఇంకా అదే సరిపోతుంది. ఇంకా మిగతా ప్రాంతాల డెవలప్మెంట్ ఏం లేదు. ఇప్పుడు మనం హైదరాబాద్ ను ఓ డెవలప్ చేస్తున్నాం, మన రాజధాని పోయింది, దాని నుంచి వచ్చే ఆదాయం పోయింది, దాని నుంచి వచ్చే ఆదాయం పోయింది. అదే మనం ఒక థౌజండ్ క్రోర్స్ ప్రతి మేజర్ సిటీకి అంటే మేజర్ మున్సిపాలిటీస్ అన్నిటికీ ఒక వెయ్యి కోట్లు అలా ఇస్తే ఆ ప్రతి టౌన్ డెవలప్ అవుతుంది. ఆంధ్రప్రదేశ్ లో ప్రతి టౌన్ డెవలప్ అవుతుంది తమిళనాడు లాగా. తమిళనాడులో ఏంటి అంత అర్బన్ పాపులేషన్, బాగా టౌన్స్ బాగా అభివృద్ధి చెంది ఆ స్టైల్లో డెవలప్మెంట్ చేద్దామని చూస్తున్నారు. అది మంచి ఐడియా. అలా చేయడం డీసెంట్రలైజేషన్. డీసెంట్రలైజేషన్ అంటే ఒక్క ఏరియాలోనే, అమరావతిలోనే మాత్రమే కాకుండా మిగతా అన్ని ఏరియాలనే డెవలప్ చేయడం. ఒక రా అంటే ఆంధ్ర ప్రాంతం అనేది మూడు ప్రాంతాలు, రాయలసీమ, కోస్టల్ ఆంధ్ర, నార్త్ సర్కార్. ఈ మూడు ప్రాంతాల్లో రాయలసీమ చాలా వెనకబడిన ప్రాంతం, నార్త్ సర్కార్ కూడా వెనకబడిన వెనకబడిన ప్రాంతం. ఈ సో ఏంటంటే మనం ఒక్క ఏరియాలోనే రాజధాని డెవలప్ చేసేసి అభివృద్ధి చేసాం అన్నట్టు కాకుండా జగన్ ఏమంటున్నాడంటే మనం మూడు ఏరియాలని డెవలప్ చేయాలి. దీనికి రాజధాని అన్నాడు కానీ తర్వాత తర్వాత దాన్ని వైజాగ్ షిఫ్ట్ చేసేస్తాడు మోస్ట్లీ.
Thank you.